వైసీపీ గూండా రాజకీయాలు కూటమి ప్రభుత్వంలో చేస్తే తోక కట్ చేస్తామని టీడీపీ సీనియర్ నేత, రాష్ట్ర మాజీ కల్లుగీత కార్పొరేషన్ డైరెక్టర్ కొమర వెంకట నరసయ్య హెచ్చరించారు. సిద్ధవటం మండలం మాధవరం 1లో సోమవారం ఆయన మాట్లాడుతూ వైసీపీ గూండా రాజకీయాలు చేస్తే రాష్ట్ర మాజీ మంత్రి జోగి రమేష్ తోక కట్ చేస్తామని, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్పై నోటికొచ్చినట్లు మాట్లాడితే తగిన మూల్యం చెల్లిస్తామన్నారు. మీరు అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై అనుచిత వ్యాఖ్యలు చేశావని గుర్తుపెట్టుకో జోగి, రాష్ట్రంలో ఉంది కూటమి ప్రభుత్వం, వైసీపీ కాదు. రాష్ట్రానికి కాబోయే సీఎంపై అనుచిత వ్యాఖ్యలతో మాట్లాడితే నీ తోక కట్ చేస్తామని హెచ్చరించారు.
జోగి రమేష్ అనే ఒక మాజీ మంత్రి ఈరోజు తీవ్రమైన ప్రజాగ్రహానికి గురై ఇంటిపైకి వేల మంది వస్తే ప్రాణాలు అరచేతి పెట్టుకొని పారిపోయిన ఓ పిరికివాడు. అలాంటి పిరికివాడు మా యువ నాయకుడు, రాబోయే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ నేత, దిశానిర్దేశకుడు నారా లోకేష్ను వీధులంబడి పిచ్చి కుక్కను తరిమినట్టు తరిమించి కొట్టిస్తానని ప్రగల్భాలు పలుకుతున్నాడు. ఈ ఎదవ జోగి రమేష్ గత వైసీపీ ప్రభుత్వ హయాంలో మా అధినాయకుడు చంద్రబాబు ఇంటిపైకి రౌడీ మూకల్ని వేసుకొని మంత్రి పదవి కొట్టేసినాడు. అదేవిధంగా ఈరోజు నారా లోకేష్ను మాట్లాడితే నాకు మళ్ళీ రాబోయే ప్రభుత్వంలో లేదా పై వచ్చే ప్రభుత్వంలో ఇంకొక ప్రభుత్వంలో నాకు మళ్ళీ మంత్రి పదవి ఖాయంగా ఉంటుంది, బీసీ సామాజిక వర్గాల పేరుతో నేను డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అవుతానని పగటి కలలు కంటున్నాడు. మీ పార్టీని, మీ నాయకుడిని, మిమ్మల్ని ప్రజలు బంగాళాఖాతంలో ఎప్పుడో కలిపేశారు. జోగి రమేష్, నీ శక్తి తక్కువ. లోకేష్ ముందు నువ్వు పుట్టగొడుగు మాదిరిగా కాలు తీసి నలిపేస్తారు తెలుగుదేశం పార్టీ అధినేతలు, కార్యకర్తలు, ప్రజాభిమానం ఉన్న నాయకుడు లోకేష్. నీ బ్రతుకెంత, నువ్వెంత? నారా లోకేష్ మాట్లాడే స్థాయి నీకుందా? ఒకసారి చరిత్ర తిరిగేసుకో. నీ బ్రతుకేమో, నువ్వేమో బీసీ పేరు చెప్పుకొని, బడుగు బలహీన వర్గాల పేరు చెప్పుకొని రాజకీయం చేస్తున్నావు. నిన్ను లోపలేస్తే బీసీ వర్గాలందరూ నీకోసం పరిగెడతారా? అంబటి రాంబాబు లోపలేస్తే కాపు సోదరులంతా పరిగెడతారా? మీ బ్రతుకు చాలా నీచం. మీకు ఇంకా సిగ్గు రాలేదు. మీకు ప్రజాగ్రహానికి గురికాక తప్పదు. జోగి రమేష్, నిన్ను ప్రజలు తరుముకునే రోజుల్లో జగన్ రెడ్డి కానీ మరొకరు కానీ కాపాడలేరు. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని నీ బ్రతికేమో నువ్వు తెలుసుకొని బీసీ మార్కు మాట్లాడడం మానుకొని నువ్వు ఖచ్చితంగా మెలిగితే ఒళ్ళు దగ్గర పెట్టుకొని నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడడం తెలుసుకుంటే నీ బ్రతుకు రాబోయే రోజుల్లో సాఫీగా జరుగుతుంది. లేకుంటే నువ్వు కూడా బంగాళాఖాతంలో కలిసిపోవడం ఖాయమని చెప్పి రాజంపేట నియోజకవర్గం ఒంటిమిట్ట మండల తెలుగుదేశం పార్టీ పక్షాన్ని నిన్ను ఒక బీసీ నాయకుడిగా హెచ్చరిస్తున్నాను.
అంబటి రాంబాబు, జోగి రమేష్ వీళ్ళిద్దరూ ఈ మధ్య 2 రోజుల నుంచి చాలా విరుచుకుపడతారు టీడీపీ పైన. వాళ్ళు ఏమి చేయలేరు. లోకేష్ ఏంది, లోకేష్ని చేసేది ఏంది? మీరు ఏడో ఎమ్మెల్యేలు, లోకేష్ కాబోయే సీఎం, మీరేం చేస్తారు లోకేష్ను? ఒక బీసీ నాయకుడిగా స్టేట్ వాణిజ్య అధికారిక ప్రతినిధి టీడీపీ గింజి సుబ్బరాయుడు మాధవరం నుంచి మాట్లాడుతున్నారు. జోగి రమేష్, మీరంతా లోకేష్ని ఏమి చేయలేరు, ఎప్పుడో అయిపోయింది మీ పని, ఎప్పుడో అయిపోయింది. లోకేష్ ఇండస్ట్రీలు కానీ ఇప్పుడు డెవలప్మెంట్ చాలా వేల లక్షల కోట్లతో డెవలప్ అవుతా ఉంది. మీరేం చేయగలరు? మీరేం చేయలేక ఇట్లా అట్లా పైకి రావాలని చూస్తారు. ఎవరినో ఒకరిని పెద్ద సీఎంని టార్గెట్ చేస్తే మేము పెద్ద హైలైట్ అయిపోతాం అనుకుంటారు. మీరేం హైలైట్ అంటే నేరుగా బొక్కలైపోవడమే మీరిద్దరు.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.